కరోనా అనంతరం తమన్నాకి కాస్త సినిమా అవకాశాలు తగ్గటంతో ఎక్కువగా ప్రత్యేక గీతాలతో నటిస్తూ వస్తుంది. ఇదే సమయంలో దేశంలో ఓటీటీల హవా పెరగటంతో ఈ సుందరి అటువైపు దృష్టి పెట్టడమే గాక గ్లామర్ డోసును పెంచింది. తాజాగా దానికి బాహుబలి ఆఫర్ ఎలా వచ్చిందో వివరించింది. రెండు తెలుగు రాష్ట్రాలలో పరిచయం అక్కర్లేని పేరు tamannaah bhatia. 2006లో మంచు మనోజ్ శ్రీ చిత్రంతో సినిమాలోకి అడుగుపెట్టిన ఈ పంజాబీ చిన్నది ఆ తర్వాత తమిళ, హిందీ సినిమాల్లోనూ ప్రవేశించింది. ఇక 2007లో శేఖర్ కమ్ముల చిత్రం హ్యాపీ డేస్ సినిమా భారీ విజయంతో మళ్లీ వెనకకు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకుండా తెలుగులో వరుస ఆఫర్లు రాబట్టి అగ్రస్థానానికి చేరింది. ఇదే వరుసలో తమిళంలోని బిజీగా మారింది. 2015, 2017లో వచ్చిన బాహుబలి సినిమాలతో నేషనల్ వైడ్గా గుర్తింపు దక్కించుకుంది. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమా ఓ తెలుగు చిత్రంగా విడుదలై ప్రపంచం మొత్తాన్ని మన దేశం వైపు చూసేలా చేసిందంటే అతిశయోక్తి కాదు. ఇక పార్ట్ 2తో తెలుగువారి ఘనత విశ్వవ్యాప్తమే గాక మన సినిమాలపై ప్రత్యేక దృష్టిని పెట్టేలా కూడా చేసింది. దాని ఫలితమే ఇప్పుడు అన్ని భాషల ఇండస్ట్రీల నటులు తప్పకుండా తెలుగు సినిమాల్లో నటించాలనే కోరిక వెలిబుచ్చటం. తాజాగా ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న tamannaah బాహుబలి చిత్రంలో అవంతిక పాత్రకు బాహుబలి తనని సెలెక్ట్ చేయటానికి వెనుక కారణంపై గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలిపింది. బాహుబలి సినిమాలో అవంతిక పాత్రకు నేను యాదృచ్ఛికంగా ఎంపికయ్యాను. నాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నా ప్రతిభను నిరూపించుకున్నాను. ఈ పాత్ర నాకే ఎందుకు ఇచ్చారని నేను చాలాసార్లు రాజమౌళి గారిని అడిగా, కానీ ఆయన ఇప్పటి వరకు నాకు జవాబు ఇవ్వలేదు. ఆ అవంతిక పాత్రను నేను చేస్తున్నప్పుడు రాజమౌళి గారు నా టాలెంట్ను చూసే ఆ పాత్ర ఇచ్చినట్లు అర్థమైందని స్పష్టం చేసింది. ఎవరు ఏ పాత్ర చేయగలరో ఆయన ఇట్టే కనిపెడతారని, నాకు అంత మంచి పాత్రతో పాటు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చేలా చేసినందుకు రాజమౌళి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ తన మనసులోని మాటలు బయటపెట్టింది tamannaah. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక tamannaah ప్రస్తుతం తమిళంలో అరణ్ మై 4, హిందీలో స్త్రీ 2తో పాటు మరో సినిమా, వెబ్ సిరీస్లలో నటిస్తోంది.